ఆటో డ్రైవర్ల కళ్లల్లో ఆనందం చూసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆర్థిక ఇబ్బందులు అధిగమించి దసరా కానుకగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం అమలు చేయడం జరిగిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ముంబై జాతీయ రహదారి టోల్ ప్లాజా నుండి నారాయణాద్రి లేఅవుట్ వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేమిరెడ్డి దంపతులు ఆటోలో ప్రయాణించి ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే పరిపాలన ఎలా ఉంటుందో అది చంద్రబాబును చూస్తే అర్థమవుతుందని, రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఎన్నికలలో ఇవ్వని హామీలను సైతం నెరవేరుస్తున్నారన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అయింది. సూపర్ 6లో భాగంగా మహిళలకు దీపం పథకం, ఉచిత బస్సు, పింఛన్ పెంపు, తల్లికి వందనం, మెగా డిఎస్సి వంటి పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 10,000 ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం 15,000 ఇవ్వటం జరిగిందన్నారు. కోవూరు నియోజకవర్గంలో 2,795 మంది ఆటో డ్రైవర్లకు 4 కోట్లు జమ చేయడం జరిగిందన్నారు. ఎవరికైనా పడకుంటే సంబంధిత సచివాలయంలో సంప్రదించాలన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నుండి ఊటుకూరు వరకు రోడ్డు నిర్మాణంకు 8 కోట్ల రూపాయల నిధులు చంద్రబాబు నాయుడు మంజూరు చేయడం జరిగిందన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాలనలో చేస్తున్నారని, మహిళలకు ఉచిత బస్సు అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్ల సేవలో పథకం అమలు చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో 435 కోట్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కళ్యాణ్ రెడ్డి గారు, కమలాకర్ రెడ్డి గారు, ఇంత మల్లన్న, మల్లారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కార్పొరేట్ ఈ వివిధ హోదాల్లో ఉన్నటువంటి సొసైటీ మీ యూనియన్ లీడర్స్ ఉన్నారు కదా, నువ్వే కౌన్సిలర్ అందరూ కూడా.
ఆయన ఆ పథకం నీకు పెట్టినట్టే వాళ్ళకు కూడా పెట్టినట్టు.
మళ్ళీ చూద్దాం, మళ్ళీ మనం సీఎం గారిని అడుగుదాం, మీకు కూడా ఫ్రీ బస్ కావాలని.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో నేను భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన రాష్ట్రం మొత్తం జరుగుంది ఈ కార్యక్రమం. దాదాపు 3 లక్షల మంది ఆటో డ్రైవర్లు అంటే ఆటో ఓనర్లు అనాలా, వీళ్ళ అకౌంట్లకి దాదాపు 15,000 చొప్పున అకౌంట్లో వేసింది గవర్నమెంటు. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అనే బస్సు ఉచిత బస్సు సేవలు లేడీస్కి ఉచిత సేవ అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదు, ఆటో ఓనర్లు ఇబ్బంది పడకూడదు అనే దృష్టిలో ఈరోజు ఈ 15,000 అనేది ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఎవరెవరు అర్హులో వాళ్ళందరికీ కూడా అకౌంట్లో వేశారు. దాదాపు 435 కోట్లు డబ్బు 3 లక్షల మందికి వేయడం జరిగింది. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి 260 కోట్లు ఖర్చు చేశారు. మన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపు 435 కోట్లు ఇంత ఇబ్బందుల్లో ఉన్నా ఆర్థికంగా మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎంత ఇబ్బందుల్లో ఉందో, అయినా కానీ ఖచ్చితంగా మనము ఇది చెయ్యాలా అనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడైనా ఇదైతే ఈ కార్యక్రమాన్ని జరపగలిగాడు, జరిపాడు. ఎవరికైనా అర్హులు ఏదన్నా కారణం వల్ల రాలేదంటే ఖచ్చితంగా అది కూడా మీ అకౌంట్లకి త్వరలోనే మీ అకౌంట్లో ఖచ్చితంగా అకౌంట్లో పడుతుంది.
కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో పనులు మనం చేసుకుంటూ పోతున్నాం. సగంలో అక్కడ ఆగిపోయిన మైపాడ్ రోడ్ని కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో మీకు ఇచ్చిన మాటల్లో ఆల్రెడీ రోడ్లు వేస్తున్నాం. శ్మశానాలకి కాంపౌండ్లు వాల్స్ ఇస్తామని చెప్పాం, అవి ఇస్తున్నాం. వాటర్ లేదు అనే దగ్గర ఎక్కడా లేకుండా నీళ్లు లేవు అని చెప్పే విధానం ఎవరైనా వచ్చి చెప్పినా 24 గంటల్లో ఆ సమస్యను తీరుస్తున్నాం ఏ గ్రామంలో అయినా. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడ కూడా మనకి అటువంటి ఇబ్బందులు లేకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాబోయే రోజుల్లో మీకు నేను చెప్పిన మాటల్లో ఒక్కటుంది, అది కూడా తప్పకుండా తీరుస్తాం. అది ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని ఎంతోమంది ఏ కాలనీకి పోయినా ఎక్కడికి వెళ్ళినా ఈ ఇల్లు మాకు ఇంటి స్థలం లేదమ్మా, ఇల్లు లేదమ్మా, మేము ఒక నలుగురు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, రెండు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, మూడు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి అని చెప్పడం జరుగుతుంది. దీన్ని మొన్న అసెంబ్లీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన త్వరలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని కూడా చెప్పారు. సో మనకి తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకందరికీ కూడా ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలనీస్లో ఏర్పాటు చేస్తాం. ఏదైతే మనం P4 విధానంలో ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కలలు కంటున్న మార్కెట్ అతి త్వరలో మనం ఓపెన్ చేసుకోబోతున్నాం. 133 kV substation కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఆల్రెడీ 33 kV సబ్స్టేషన్లు రెండు అతి త్వరలో మనం మినిస్టర్ గారి చేత ప్రారంభించేసుకోవడం చేసుకోబోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ముదువర్తి కాజ్వే, అదేవిధంగా ఇంకా మల్దేవి డ్రైన్స్, ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు మీకు ఏవైతే నేను చేస్తానని చెప్పి చెప్పానో అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి ఇక్కడ తెలియజేసుకుంటున్నాను.